ప్రియమైన సహోదరి సహోదరులారా, మరోమారు ఈరోజు డిసెంబర్ నెల 17వ తారీఖున క్రీస్తు సందేశం కొరకు ఈ రేడియో వెరిటాస్ ఏషియా అనే ఒక ఈ ప్రసార సాధనం ద్వారా మనం ఆ సందేశాన్ని వినబోతున్నాం. అందుకు మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. ఈరోజు ఇంకా కాస్త యోహాను గురించి మనం ధ్యానించుకోబోతూ ఉన్నాం. గత 2-3 రోజులుగా యోహాను, క్రీస్తు ప్రభు వారిద్దరి మధ్యలో ఉన్న ఆ సంబంధం ఏమిటి, వారిద్దరి మధ్యలో ఉన్న తేడాలు ఏమిటి అనేవి ధ్యానించుకున్నాం, తెలుసుకున్నాం. ఇద్దరి లక్ష్యం ఒకటే, దేవుని రాజ్యం సమీపించింది అని చెప్పటమే వాళ్ళ బోధనలో ప్రధాన అంశం. మళ్ళీ ఈరోజు యేసు ప్రభు యోహాను గురించి మరొక ప్రకటన చేస్తున్నారు. ఏమంటున్నారు తెలుసా? యోహాను కూడా దేవునిచే పంపబడినవాడు. ప్రభువు తన గురించి తాను తెలుసుకున్నప్పుడు నేను అభిషేకింపబడిన వాడిని అని చెప్పుకున్నారు. లూకా సువార్త 4వ అధ్యాయము 18వ వచనంలో మనం చూస్తాం. అది యెషయా గ్రంథంలో 61వ అధ్యాయం 1 నుంచి 2 వచనాలలో ఉన్న ఆ వాక్యాలనే ఇక్కడ మనం గుర్తు చేసుకుంటున్నాం. క్రీస్తు ప్రభువే గుర్తు చేసుకున్నారు. మరి ఆ క్రీస్తు ప్రభు, ఆ దేవుని కుమారుడు, ఆ మనుష్య కుమారుడు యోహాను గురించి ఒక విధంగా చెప్పాలంటే సాక్ష్యం ఇస్తున్నారు. ముందు బప్తిస్త యోహాను యేసు గురించి సాక్ష్యం ఇచ్చారు. ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని మనందరికి సూచించారు. దేవుని గొర్రెపిల్ల అంటే ఏమిటి? ఈ గొర్రెపిల్ల తన రక్తాన్ని చిందించటం ద్వారా మన పాపాలని కడిగి వేస్తారు. నాకంటే ఆయన గొప్పవాడు. క్రీస్తు ప్రభువేమో మానవులందరిలో ఈ సృష్టిలో మానవ జన్మ ఎత్తిన మనందరిలో యోహాను, బప్తిస్త యోహాను అధికుడు అని క్రీస్తు ప్రభు ప్రకటిస్తే, యోహాను మాత్రం ఏమంటున్నాడు? నేను ఆయన పాదరక్షలను నేను ముట్టుకోవడానికి కూడా యోగ్యును కాదు అని చెప్పుకొని అంతటితో ఆగిపోకుండా అసలు క్రీస్తు ప్రభు అంటే ఎవరో మనకు తెలియజేశాడు. ఈయన దేవుని గొర్రెపిల్ల అని మనకు తెలియజేశాడు. అటువంటి బప్తిస్త యోహాను గురించి క్రీస్తు ప్రభు ఇంకాస్త లోతుగా వెళ్తూ ఈయన దేవుని చేత పంపబడినవాడు, దేవుని చేత పంపబడినవాడు, దేవుడు స్వయంగా పంపించారు. క్రీస్తు ప్రభు స్వయంగా మన మధ్యలోకి వచ్చారు. చూడండి, చిన్న తేడా. మనం ఆయన పంపబడిన వారు, వీరు వచ్చినవారు, మన మధ్యలో ఉన్నవారు. మరి అలా చెప్తే ఇక దాని నుంచి కొంచెం లోతుగా వెళ్తూ క్రీస్తు ప్రభు ఏమంటున్నారంటే, ఈయన దేవునిచే పంపబడిన వాడు వెలుగుకు సాక్ష్యం ఇవ్వటానికి వచ్చాడు. వెలుగుకు సాక్ష్యం. ఆయన వెలుగు కాదండోయ్, వెలుగుకు సాక్ష్యం ఇవ్వటానికి అని వచ్చాడని మనకు ఈరోజు తెలియబడుతూ ఉంది. అంతేకాదు, ఇంకొక మంచి మాటను కూడా చెప్పారు క్రీస్తు ప్రభు. ఏమిటి? ఇతను విశ్వాసానికి మూలం. కావాలంటే ఈ పట్టణాలు మన వచనాలు చదువుకోవచ్చు. ఏమిటది? యోహాను 1వ అధ్యాయము 6వ వచనం నుంచి 8వ వచనం వరకు మరియు 19 నుంచి 28వ వచనం వరకు యోహాను సువార్త. వెలుగుకు సాక్ష్యం, విశ్వాసానికి మూలం. అయితే పరోక్షంగా నేను ఆ వెలుగు కాదు, నేను ఆ మూలం కాదు, కానీ ఆ మూలానికి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చాను. ఆ వెలుగుని ప్రసరింప చేయడానికి ఇదిగో మార్గం ఉంది, మీకు చూపిస్తున్నాను అని క్రీస్తు ప్రభుని సూచించాడు. ఇక్కడ ఒక విషయాన్ని మనం గుర్తించుకోవాలి. మన విశ్వాస జీవితం వెలగాలి, ప్రకాశించాలి, కాంతిమయం కావాలి. అంటే ఏమిటి? మనం నిజమైన క్రైస్తవ జీవితాన్ని జీవిస్తే మనలో వెలుగు ఉన్నట్టే, అంధకారం కాదు. చెడు చేసే వాళ్ళకి ఎప్పుడూ అంధకారంలోనే ఉండాలని కోరుకుంటారు. అది చీకటి ప్రపంచం. కానీ క్రీస్తు ప్రభువు మనకు ప్రసాదించింది వెలుగు ప్రపంచం.
వెలుగులో ఉండటం అంటే ఏంటి? ఏదో దీపం ముందు కూర్చోవటం అని కాదు. ఆ క్రీస్తు ప్రభు బోధించిన బోధల ప్రకారం, ఆ సత్యవాక్కు ప్రకారం, ఆ వేద బోధ ప్రకారం జీవిస్తే అప్పుడు మనకు వెలుగు లభిస్తుంది. అందుకని క్రీస్తు ప్రభుని చిన్నారి బాలయేసుని దేవాలయంలో అర్పించడానికి వచ్చినప్పుడు అక్కడ సిమియోను ప్రవక్త ఉండి ఏమన్నాడు? ఇతను సకల జాతులకు వెలుగుగా ఉంటాడు అని చెప్పాడు. ఆ ప్రవక్తల యొక్క ప్రవచనాలన్నిటినీ ఈ ఒక్క వాక్యంలో సవరించి పేశారండి. దాని సారాంశమే అది. ఈ వెలుగే మన విశ్వాసానికి మూలం. ఎందుకంటే మనకు దారి స్పష్టం చేయబడింది. ఆ దారిలో వెలుగు వెలుగుతుంది. దాన్ని మనం చూడగలగాలి, దాన్ని మనం పాటించాలి. ఆ వెలుగు ప్రకారం ఆ దారిలో మనం నడుస్తూ పోతే దేవుని రాజ్యంలో చేరుకుంటాం, దేవునిలో ఏకమవుతాం. ఇదే మనకు ఒక ప్రార్థనగా ఈరోజు మనం ధ్యానించుకుందాం. మన జీవితం వెలుగుమయంగా ఉందా, చీకటిమయంగా ఉందా అని ఆలోచిద్దాం. ఆమేన్.